దేవుని సన్నిధిలో ఉన్నావా? ఎక్కడున్నాం మనం? ఎక్కడున్నాం? తల్లిదండ్రులు ఎదిరిస్తూ ఉన్నామా? లోక సంబంధమైన ఆలోచనలు కలిగించే దుష్ట తలంపుల్లో ఉన్నామా? చెడు మాటలలో ఉన్నామా? అసహ్య కార్యములు జరిగించే వారుగా ఉన్నామా? ఎలా ఉన్నాం మనం? ఏ స్థలంలో ఉన్నాం? దేవుని మందిరంలో ఉన్నామా? దేవుడు నిన్ను రక్షించుకున్నాడు. దేవుడు నిన్ను బలపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఎవరు నశించిపోవటానికి ఇష్టం లేదు. అందరూ అంతటా మారు మనసు పొంది రక్షణనే కృపావరములు పొందాలని ఆయన కోరుకొనుచున్నాడు. కాబట్టి ప్రార్థనలో క్రమశిక్షణ కలిగి, వాక్యంలో క్రమశిక్షణ కలిగి ఉంటే వారిని అభిషేకించి వారికి స్వస్థతా వరములు కూడా అనుగ్రహిస్తాడట. ఎలా అనగా పాపము వలన వచ్చు జీతము మరణము, దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము.
ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము.
దేవునికి స్తోత్రం. పాపము వలన వచ్చే జీతము మరణము, దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము.
మరణము. అయితే మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము.
దేవుడిచ్చే కృపావరం పొందుకుంటే పాపము నుండి విముక్తి కలుగుతుంది. దేవుడిచ్చే రక్షణ పొందుతాడు, మరణము నుండి జీవములోనికి దాటిపోతాడు. దేవునికి స్తోత్రం. ఈ కృపావరం నీ దగ్గర ఉందా? దేవుడిచ్చే రక్షణ అనే కృపావరము నీ దగ్గరే ఉందా? దాని ద్వారా మనం బ్రతుకుతున్నామా? జీవిస్తున్నామా? మీరు రక్షింపబడాలి. నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. అందరూ అంతటా మారు మనసు కలిగి ఉండాలి. యెహోవా యొద్ద నేను ఒక వరం అడిగి తిని దానిని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమందు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. దేవునికి స్తోత్రం. నీవు బ్రతికే బ్రతుకు దినములన్నిటిలో ఎక్కడున్నావు నీవు? లోక సంబంధమైన ఆలోచనలు కలిగించే దుష్ట తలంపుల్లో ఉన్నామా? చెడు మాటలలో ఉన్నామా? అసహ్య కార్యములు జరిగించే వారుగా ఉన్నామా? దేవుడు నిన్ను రక్షించుకున్నాడు. దేవుడు నిన్ను బలపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఎవరు నశించిపోవటానికి ఇష్టం లేదు. అందరూ అంతటా మారు మనసు పొంది రక్షణనే కృపావరములు పొందాలని ఆయన కోరుకొనుచున్నాడు. కాబట్టి ఈ రక్షణనే కృపావరము పొందుకుని దేవుని వాక్యమును ధ్యానించి జీవిత కాలమంతయు యెహోవా మందిరములో నివసించగోరడానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. కీర్తన నూట ఐదు వచనంలో నీ వాక్యం నా పాదములకు దీపం అంటాడు.
నా త్రోవ
ఇరవై మూడో కీర్తనలోనేమో నీవే నా కాపరివి, మంచి కాపరివి, నన్ను నడిపించేవాడివి, నాకు ఏ మేలు కొదువై ఉండదు అంటాడు. దేవునికి స్తోత్రం. చివరి వచనంలో అంటాడు, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసం చేసేది.
చిరకాలం యెహోవా మందిరములో
ఎక్కడ దొరకవు ఈ మాట? నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. నీవు నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచి ఉన్నావు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది.
నీవు నాకు భోజనం సిద్ధపరిచి నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నీ బ్రతుకు దినములన్నిటిలో
ఆశీర్వాదం, ఆశీర్వాదము ఈ గిన్నె నిండి పొర్లి ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఇది దేవుడిచ్చే ఆశీర్వాదము. ఇక్కడ సమాధానము దొరుకుతుంది, శాంతి దొరుకుతుంది.
శాంతికర జలముల యొద్ద
శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నావు.
నన్ను నడిపించుచున్నాడు. ప్రాణములకు ఆయన సేద తీర్చుచున్నాడు.
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు.
నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు.
ఆయన నామమును బట్టి నీతి మార్గములో ఆయన నన్ను నడిపించుతున్నాడు. కాబట్టి నేను చిరకాలము యెహోవా మందిరములో నివాసము చేసేదను.
వాసము చేసెదను.
నేను బ్రతుకు దినములన్నిటిలో కృపాక్షేమములు నా వెంట వచ్చును.
కృపాక్షేమములు నా వెంట వచ్చును.
మన బ్రతుకు దినములన్నిటిలో కృపాక్షేమములు ఉండటం అనేది గొప్ప వరము. దేవునికి స్తోత్రం. ఆ వరము చేత చిరకాలము యెహోవా మందిరములో మనము నివాసం చేయడానికి ఇష్టపడాలి. దేవునికి స్తోత్రం. నివాసం చేయడానికి ఇష్టపడుతున్నామా? కళ్ళు మూసుకుని తలలు వంచుకుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చిరకాలము నీ మందిరములో మేము నివాసం చేయడానికి ఇష్టపడేవారుగా మమ్మల్ని సిద్ధపరచండి. నీ కృపలో వర్ధిల్లింపచేయండి, బలపరచండి తండ్రి. నీ సన్నిధి కాంతి మా పైన ప్రకాశింపచేయండి తండ్రి. నీ స్తోత్రములు. నీ ఆశ్చర్య కార్యముల చేత మమ్మల్ని సిద్ధపరచండి, బలపరచండి, ఆశీర్వదించండి. నీవు మాకు వరం అనుగ్రహించి ఉన్నావు తండ్రి. రక్షణ అనే కృపావరమును అనుగ్రహించి ఉన్నావు తండ్రి. దాని ద్వారా మేము బ్రతుకున్నట్లుగా, నీకు సాక్షులుగా నిలబడినట్లుగా, మా బ్రతుకు దినములన్నింటిలో ఈ లోక యాత్రలో సాక్షులుగా బ్రతకడానికై, మా జీవిత కాలమంతా కూడా నీ సన్నిధిలో పాత్రలుగా బ్రతకడానికై మమ్మల్ని సిద్ధపరచండి, బలపరచండి తండ్రి. ఇదిగోనైనా నీ సన్నిధిలో నేను భక్తుడు ఒక వరం అడిగి ఉన్నాడు తండ్రి. నీ వాక్యమును ధ్యానించే వరము నీ సన్నిధిలో కనపడాలని, నీ ప్రసన్నత మా పైన ఉంచాలని, అయ్యా నీ వాక్యము చిరకాలము ధ్యానం చేయాలని వరమును మాకు అనుగ్రహించండి, బలపరచండి. నీ వాక్యానికి దూరమై, నీ సన్నిధికి దూరమై మేమేమి చేయలేము తండ్రి. నీవు మాతో సహవాసం చేయాలి, మేము మీతో సహవాసం చేయాలి, మేము మీ సన్నిధిలో ఉండడానికి ఇష్టపడాలి. విత్తబడిన వాక్యం బిడ్డల హృదయాల్లో ఫలింపచేయండి. వారికి కూడా బలమైన వరములను అనుగ్రహించండి తండ్రి. వారు కూడా నీ సన్నిధిలో గడపడానికి వరములు అనుగ్రహించండి. నీ వాక్యములు ధ్యానించే వరములు, నీ సన్నిధిలో ప్రార్థించే వరములు వారి బిడ్డలకు అనుగ్రహించండి తండ్రి. నీ స్తోత్రం. అర్ధరాత్రి వేళ నేను మేలుకొనినప్పుడు నేను నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, నీ వాక్యమును ధ్యానిస్తాను అంటున్నాడు. అది కూడా మాకు వరముగా అనుగ్రహించు తండ్రి. నీకు స్తోత్రములు. నీ వాక్యమును విడిచిపెట్టకుండా, ప్రార్థన జీవితమును విడిచిపెట్టకుండా నీ సన్నిధిలో నీ దీవెనను పొందుకునే వరములు మాకు అనుగ్రహించండి. ఆరోగ్యకరమైన వరములు మాకు అనుగ్రహించండి. దయ్యములు వెళ్ళగొట్టండి, దుష్ట శక్తులను దూరపరచండి, ఆటంకపరచు ఆటంకములను అభ్యంతరములను దూరపరచండి. నీ వాక్యమును బిడ్డల హృదయాలలో ఫలింపచేయండి, నూరు దంతులుగా ఫలింపచేయండి, ఆశీర్వదించండి, బలపరచుకోండి. విత్తబడిన వాక్యము నైనా అపవాది ఎత్తుకుని పోకుండా బిడ్డల హృదయాల్లో ఆశీర్వాదకరముగా నూరు దంతులుగా ఫలింపచేయమని ప్రార్థన చేస్తూ మాకు రక్షణ అనే కృపావరమును అనుగ్రహించిన నీకు స్తోత్రములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు అనే నమ్మకమైన సాక్షి, మృతుల నుండి లేచిన ఆది సంభూతుడు, మనల్ని రక్షించడానికి రక్షణ అనే కృపావరమును అనుగ్రహించిన మన దేవుడు, ఆయన కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం చేరికూడి ప్రార్థించే మనందరికి తోడి ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you.